ఆయన వామనుడైనప్పుడు అదితి కశ్యపులు తల్లిదండ్రులయ్యారు. దానికి ముందు ఆయన పుష్టిగర్భుడుగా నారాయణుడు అవతరించినప్పుడు సుతపుడు అనే ప్రజాపతి, పృష్ణి అనేటువంటి ఆయన పత్ని ఆ అవతారంలో విష్ణువుకి తల్లిదండ్రులై ఆ తర్వాత అదితి కశ్యపులుగా వామనునికి తల్లిదండ్రులయ్యారు. వాళ్లే దేవకి వసుదేవులుగా కృష్ణునికి తల్లిదండ్రులయ్యారు. అలా మూడు జన్మలు వాళ్ళవి, నాలుగో జన్మ మరి లేదు. అలాగే జైవిజయుల కథ మీ అందరికీ తెలిసిందే, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. దాని తర్వాత రావణ కుంభకర్ణులు, తర్వాత శిశుపాల దంతవక్త్రులు, తర్వాత చెప్పండి మరి లేరు. అంటే అర్థం కృష్ణావతారం వచ్చేటప్పటికీ అందరికీ ఆఖరి జన్మలే. ఇది తెలుసుకోవాల్సింది. కృష్ణుడిని ఆశ్రయిస్తే చాలు ఆఖరి జన్మ చేస్తాడు జన్మని. అందుకే ముకుంద అవతారం కృష్ణావతారం, ముక్తిం దదాతీతి ముకుంద, ముక్తినిచ్చే అవతారం. కానీ కృష్ణ ముకుంద ఈ మాటల్లోనే ముక్తికారకుడు అని తెలియబడుతున్నది. పెద్ద పెద్ద వేదాంత సాధనలు చేసి వైరాగ్యంతో అంతర్ముఖులైన వారు లోపల పరమాత్మను పొందుతారట. అది చెప్పడం తేలిక, పొందడం కష్టం. కానీ అలాగ యోగులు పొందే మోక్షం కృష్ణ కథలు కృష్ణ లీలలు స్మరిస్తూ తాదాత్మ్యం చెందితే చాలు ఆ మోక్షాన్ని కృష్ణ భక్తుడు పొందగలుగుతున్నాడు. అలాంటి కృష్ణ కథ గురువుల నోటంట వినడం మరొక భాగ్యం. కానీ జగద్గురువైన కృష్ణ కథని గురువుల ద్వారా వింటున్న మీరందరూ ధన్యులు. అందులో గురుస్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారి పీఠం వద్ద ఇక్కడ అందరూ శ్రీపాదవల్లభ క్షేత్రంలో దత్తపీఠం నిరంతరం స్వామి ఆరాధనతో శక్తివంతమైనటువంటి పీఠంలో సాక్షాత్ దత్తపీఠ స్వామి ఇక్కడికి వచ్చి బోధిస్తున్నారు కృష్ణ కథని అంటే చాలా ఆనందకరమైన అంశం అది. అందుకే గురు సన్నిధిలో జగద్గురువైన కృష్ణ పరమాత్మను ఒక్కసారి స్మరించుకుని ధన్యుడు నవ్వుదామని రెండు మాటలు చెప్పి ప్రణతోస్మి ధన్యోస్మి.